ఆ తర్వాత ఆలోచన చేయండి. మణిపూర్ ఘటన అయితేనేమి, లేకపోతే అసలు ఈ రాష్ట్రంలో మన రాష్ట్రాలలో జరుగుతున్న ఇంత అన్యాయం, పది సంవత్సరాలుగా ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకొని ఈ బీజేపీ పార్టీకి గెలిచిన పార్టీలు టీడీపీ అయినా వైసీపీ అయినా ఇంతగా మద్దతిస్తున్నాయి, అమ్ముడుపోయాయి అంటే నా మనసాగలేదు. ఇప్పుడు ఎన్నికల సమయం, ఏదైనా చేస్తే ఇప్పుడే చేయాలి. ప్రభుత్వం మారితే ఇప్పుడు మారాలి ఎన్నికలప్పుడు. ఆ తర్వాత నెత్తి నోరు కొట్టుకుంటే ఏ లాభము లేదు. నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు గట్టి నిర్ణయమైనా తీసుకోవాలి. ఇదే నేర్పించాడు నాన్న నాకు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నా. అందుకే Congress పార్టీలో చేరా. Congress పార్టీలో చేరి ఆంధ్రాకు వెళ్ళి పని చెయ్యమండి చెయ్యమని అడిగితే నేను కాదనలేకపోయాను. ఎందుకంటే మనసులో నాకు తెలుసు ఆంధ్ర రాష్ట్రం ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది అని నాకు అర్థమవుతుంది కాబట్టి. ఒక్క సీటు కూడా ఇక్కడ గెలుచుకోకపోయినా రాజ్యం అంతా ఇక్కడ బీజేపీదే. ఒక్క సీటు, ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీని గెలుచుకోకపోయినా, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా, మనకు పోలవరం కట్టకపోయినా, మనకు రాజధాని కట్టకపోయినా, మనకు రెండు కోట్ల ఉద్యోగాలలో మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా, మన రైతులకు రెట్టింపు ఆదాయం చేయకపోయినా, మనకు ఏ ఒక్క వాగ్దానం, ఏ ఒక్క మేలు చేయకపోయినా బీజేపీకి ఎందుకు దాసోహం అంటున్నారు? ఎందుకు అమ్మేశారు మన రాష్ట్రాన్ని? మీరు బానిసలయ్యారు సరే, అసలు రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేయాలని చూస్తుంటే నా మనసు ఆగలేదు. ప్రజలకు జరుగుతుంది అన్యాయం కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున నిలబడాలనుకున్నా నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, ఇది వ్యక్తిగత నిర్ణయము కానే కాదు. వ్యక్తిగతంగా నేను ఈ నిర్ణయం తీసుకోనుంటే ఇదే నిర్ణయం నేను రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలోనే తీసుకోవాల్సింది. ఇది వ్యక్తిగత నిర్ణయం కానే కాదు, కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం. నాకు తెలుసు నన్ను టార్గెట్ చేస్తారని నాకు తెలుసు, నన్ను అటాక్ చేస్తారని నాకు తెలుసు, నా కుటుంబం నిలువులా చీలిపోతుంది అని నాకు తెలుసు. అయినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఈ నిర్ణయం తీసుకోవాలి అని కాన్షియస్ గానే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Congress పార్టీలో చేరడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో పని చేయడానికి ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మేలు జరగాలన్నా, స్పెషల్ స్టేటస్ రావాలన్నా, మన వైజాగ్ స్టీల్ను కాపాడాలన్నా, ఇవి ఏవైనా జరగాలంటే మళ్ళీ Congress పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. లేకపోతే బీజేపీకి తాకట్టు అయిపోతుంది, లేకపోతే బీజేపీ మొత్తం ఆంధ్ర రాష్ట్రం బానిసలుగా మార్చేస్తారు టీడీపీ వైసీపీ నాయకులు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ చెప్తున్నా, Rahulgandhi గారు చెప్పిన మాట స్పెషల్ స్టేటస్ కోసం మొట్టమొదటి సంతకం పెడతానని అన్నారు. ఈ విషయం ప్రతి Congress నాయకుడు, ప్రతి Congress కార్యకర్త అర్థం చేసుకోవాలి, జనాలలోకి తీసుకువెళ్ళాలి. వాళ్లకు ఆంధ్రప్రదేశ్ పట్ల ఎంత భారం లేకపోతే మొట్టమొదటి సంతకమే ఆంధ్ర రాష్ట్రం విభజన హామీగా ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని వాళ్ళు మాట్లాడతారు. ఒకసారి ఆలోచించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని చీల్చారు అని మాట్లాడుతున్నారే, నిజానికి Congress పార్టీ ఉద్దేశించిన ఆంధ్ర రాష్ట్రం ఇది కానే కాదు. Congress పార్టీ ఉద్దేశించిన ఆంధ్ర రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ ఉంది. Congress పార్టీ ఉద్దేశించిన ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ Congress పార్టీ ఉద్దేశము పెద్ద పెద్ద పరిశ్రమలు రావాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, ఆంధ్ర రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలి, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అద్భుతంగా నిర్మాణం జరగాలి. ఇది Congress పార్టీ ఆంధ్రప్రదేశ్కు ఉద్దేశం. కానీ అవేవీ జరగలేదు. ఎందుకంటే రాష్ట్రంలో కేంద్రంలో అధికారం కోల్పోయారు కాబట్టి. ఇప్పుడు ప్రజల చేతుల్లో ఉంది నిర్ణయం. మీరందరూ తీసుకువెళ్లాల్సింది ఇదే విషయాన్ని ప్రజల్లోకి. ప్రజలకు చెప్పండి, Congress పార్టీని ఆశీర్వదించండి. ఇటు రాష్ట్రంలో అయినా అటు Congress కేంద్రంలో అయినా Congress పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకమే Rahulgandhi గారు ఆంధ్రప్రదేశ్కు చెందిన స్పెషల్ స్టేటస్ ఫైల్ మీద పెడతారని చెప్పండి.